Welcome to P M seven Politics. Bengaluru Parappana Agrahara జైల్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని, భరించలేకపోతున్నానని కన్నడ నటుడు Darshan కోర్టు ముందు ఆవేదన వ్యక్తం చేశాడు. ఇక్కడ ఉండడం కంటే చచ్చిపోవడమే బెటర్. గదిలో దుర్వాసన, ఫంగస్ వల్ల బతకలేకపోతున్నా, నాకు విషమిచ్చి చంపేయండి అంటూ విచారణ సందర్భంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టులో గగ్గోలు పెట్టాడు. రేణుకాస్వామి హత్య కేసులో Darshan ప్రస్తుతం శిక్ష అనుభవిస్తున్నాడు. పరప్పన అగ్రహారం జైల్లో తగిన సదుపాయాలు లేవని, గాలి కూడా ఆడదని, సూర్యుడిని చూసి చాలా రోజులైందని ఆయన కోర్టు దృష్టికి తీసుకువచ్చాడు. జీవితం అత్యంత దుర్భరంగా ఉంది అంటూ జైల్లో పరిస్థితులపై విరుచుకుపడ్డాడు. ఈ కేసులో Darshan కు సుప్రీంకోర్టు పెద్ద షాక్ ఇచ్చింది. కర్ణాటక హైకోర్టు ఇచ్చిన బెయిల్ ను రద్దు చేస్తూ చట్టానికి ఎవరూ అతీతులు కాదని స్పష్టం చేసింది. Darshan కు ప్రత్యేక సదుపాయాలు అవసరం లేదని, నియమాలను ఉల్లంఘిస్తే అధికారులపై కూడా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. గతేడాది డిసెంబర్ పదమూడున హైకోర్టులో Darshan కు బెయిల్ మంజూరు చేసింది. అయితే సుప్రీంకోర్టు ఆ తీర్పును రద్దు చేస్తూ ఈ కేసు చాలా తీవ్రమైనదని, నిందితులు సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంది అని వ్యాఖ్యానించింది. నటుడు Darshan తన సన్నిహితురాలు నటి పవిత్ర గౌడకు అసభ్యకరమైన సందేశాలు పంపాడని కోపంతో రేణుకాస్వామి అనే అభిమానిని Darshan తన అనుచరులతో కలిసి అతన్ని కిడ్నాప్ చేసి చిత్రహింసలకు గురి చేసి హత్య చేసినట్లు కేసు నమోదైంది. ఈ కేసులో Darshan, పవిత్ర గౌడతో పాటు మరో పదిహేడు మంది నిందితులుగా ఉన్నారు. ఆ ఘటనలో అప్పుడు కన్నడ సినీ పరిశ్రమలో పెద్ద సంచలనం సృష్టించింది. ప్రస్తుతం ఈ కేసు విచారణ కొనసాగుతోంది.